చూడండి మేడం, పవన్ కళ్యాణ్ మాట్లాడింది
పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పు, మేము చూపిస్తున్నాం చెప్పు.
తప్పు, మాట్లాడింది తప్పు, చూపిస్తున్నాం చెప్పు.
ఇది తప్పు, మేము చూపిస్తున్నాం చెప్పు.
ఇక్కడ ఉన్న మహిళా వాలంటీర్లందరూ ఇక్కడ ఉన్న మహిళా వాలంటీర్లందరూ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలకి తీవ్ర నిరసన వ్యక్తం చేయడంలో భాగంగా ఆయనలాగే భావించి ఆయన కూడా మొన్న చెప్పులు చూపించాడు. ఆ తర్వాత ఆ చెప్పులు కూడా పోయాయి అన్నాడు. ఆ పోయిన చెప్పులు ఇక్కడ ఏమన్నా దొరుకుతాయేమో వెతుక్కోమని వీళ్ళందరూ ఇక్కడ చెప్పులు చూపించిన ఒక కార్యక్రమం మనకి ఇక్కడ కనిపించింది. పవన్ కళ్యాణ్ వీళ్ళు క్షమాపణ చెప్పకపోతే మీరేం చేయబోతున్నారమ్మా?
చెప్పుతో కొడతాం.
చెప్పుతో కొడతాం. చెప్పుతో కొడతాం. చెప్పుతో కొడతాం. చెప్పుతో కొడతాం. చెప్తా కొడతాం. చెప్పుతో కొడతాం.
ఇక్కడ మనకి సుమారు ఒక అరడజన్ మంది పైగా మహిళలంతా ఉన్నారు. ఈ మహిళా వాలంటీర్లు చాలా ఉదయాన్నే మీరు వాలంటీర్లుగా ఎంత కష్టపడి వెళ్ళి సేవలు చేస్తే, ఉదయాన్నే పోయి టంచనగా పోయి పింఛన్లు ఇస్తే ఈ రోజున మీ పరిస్థితి ఏంది? మీ మీద ఇంత పెద్ద ముద్రేసి అమ్మాయిలు నమ్ముకునే వాళ్ళని దూరంలో ఆయన చిత్రీకరిస్తే మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా కోపంగా ఉంది. అసలు మా బాధ మాకు తెలుసు, కానీ జ జగన్ సారు అలాంటి పని చేయమని చెప్పలేదు. ఆయన వారధులుగా వాడుకుంటామన్నారు, కానీ ఇలాంటి పని చేయము, చెత్త పనులు వాళ్ళు చేస్తారేమో, మేము చేయము, ఎప్పటికీ చేయము. జగన్ సార్కి ఎప్పుడు మా సపోర్ట్ ఉండనే ఉంటుంది.
అసలు వా వాలంటీర్గా మీ పని విధానం ఎలా ఉంటుంది? ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పండి. పవన్ కళ్యాణ్ చూస్తే, కనీసం పవన్ కళ్యాణ్ అభిమాని చూస్తే ఎలా ఉంటుందో మీరు చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం వేస్ట్ అసలు.
ఆయన మిమ్మల్ని అనేసిన తర్వాత మీరు చెప్పకపోతే నిజం అనుకుంటారు అందరూ.
ఆయన అన్నారు, ఆయనకి బుద్ధి లేదు, ఆయనకి అసలు మనసు ఒకటి స్థిరమైన మనస్తత్వమే లేదు ఆయనకి. అన్ని రకాలుగా మాట్లాడతాడు, నరం లేని నాలుకెన్నో మాట్లాడుతుంది కదా, ఆయన అట్లే మాట్లాడతాడు. మేము
అసలు మిమ్మల్ని టార్గెట్ చేసుకోవడానికి మీరు చేసిన పాపం ఏంది? ఆయనకు మీరేం ద్రోహం చేశారు?
ప్రజలకు మంచి చేస్తున్నాం కదా, ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, అందరినీ అన్ని సేవలు చేస్తున్నాం, నవరత్నాలు చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం కాబట్టి ఆయనకి మంట. మమ్మల్ని రెచ్చగొట్టాలి, మమ్మల్ని రెచ్చగొడితే వాళ్ళకి ఏ ఫేవర్ అవుతుందేమో అనే ఉద్దేశంతో
మీరు ఇప్పుడు ఆయన అన్న మాటల్ని ఎవరన్నా మహిళ సీరియస్గా తీసుకొని మీరు ఒక ఇంటికి పోయినప్పుడు ఇట్లా మిమ్మల్ని అనుమానించి అవమానిస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
కోపంగా ఉంటుంది కదా. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాకు ఎలా అనిపిస్తుంది, మేము ఎంత కష్టపడి చేస్తున్నాము, ఇన్ని నాలుగున్నర సంవత్సరంగా మేము సేవ చేస్తున్నాం, ప్రజలకి అందుబాటులో ఉంటాం, ప్రతి రాత్రి కానీ పగలు కానీ కరోనా టైంలో అన్ని సేవలు చేసినప్పుడు ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా దారుణంగా ఉంది. ఆయన మాట్లాడకూడదు అలాంటి మాటలు.
మరి ఇలాంటి మాటలు మాట్లాడిన ఆయనకి మీరు ఏం బుద్ధి చెప్పదలుచుకున్నారు?
చెప్పు తీసుకున్నాంగా చాలు చాలు.
చాలు ఈ చెప్పు దెబ్బకి.
లేకపోతే సర్వే ఏం చెప్పాడు, అమ్మాయిలు మేము ఎవరు అబ్బాయి అబ్బాయిని ప్రేమించేది, ఇలాంటి సర్వే మేము బ్రోతలుగా కనిపించామా? ఒకరిని మాట్లాడమనండి, ప్రజల్లోకి రమ్మనండి, చూడమనండి, వచ్చి ఇంటింటికి సర్వే మేము చేస్తున్నాం కదా, ఇంటింటికి సర్వే వచ్చి ఎలా చెప్తారు? అలా ఆడ కూర్చొని చెప్తే కాదు, ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో ప్రజలతో మాట్లాడి మేము వాళ్ళకు ఒక బంధువులా అయిపోయినాం. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెలుగా మెలుగుతున్నాము. అలాంటి వాళ్ళు మేము ఎట్లా చేస్తాం? అమ్మాయిని బ్రోతలుగా మార్చుతామా మేము? జగన్ మాకు అది చెప్పలేదు, జగన్ సారు ఎప్పుడూ చెప్పలేదు. ప్రజలకు సేవ చేయమని చెప్పాడు. అయ్యో అప్పటికి చేస్తాం, ఇప్పటికి చేస్తాం, ఇప్పటికి చేస్తానే ఉంటాం. ఆ విధంగా
ఎవరైనా అమ్మాయిని రేప్ చేస్తే ఆ అబ్బాయిని రెండు బెత్తం దెబ్బలు కొట్టి వదిలేయమని పవన్ కళ్యాణ్ ఇంతకుముందు వ్యాఖ్యలు చేశాడు. దాని మీద ఇలాంటి కామెంట్లు. రెండోది, ఇట్లా మీరందరూ అరవై శాతం మంది ఉంటారు మహిళలు, దీని మీద మీరేమంటారు?
ఆయన చెప్తే బాగోదు. ఆయన గురించి అన్నీ తెలుసు మనకు. ఆయన గురించి ఆయన మాదిరి ఇష్టానుసారంగా మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళుగా లేదు కదా. అలాంటి
పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని తిరిగి తీసుకోకపోతే మీరందరూ కలిసి రేపు ఏం చేయబోతున్నారు? ఏదన్నా కేసులు పెడతారా? నిరసన కార్యక్రమాలు చేస్తారా? ఏం చేయబోతున్నారు? మీ నుంచి ఏముంది రియాక్షన్ రియాక్షన్?
మా మా గురించి చెడ్డగా చెడ్డగా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతాము. మా జగనన్న వచ్చి మాకు మంచి చేశారు, మేము ప్రజలకు మంచి చేస్తున్నాము. మమ్మల్ని దుర్వ్యసంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అందుకు నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు కనిపిస్తే చెప్పు తీసుకొని కొడతా.
అయితే మీరు ఆయన అన్నట్టుగా, ఒక నిమిషం, ఆయన అన్నట్టుగా మీరు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రశ్నలు వేయడము, వాళ్ళని వీళ్ళని చూడడము, ఎవరెవరు ప్రేమించుకుంటున్నారు, ఎవరు ఒంటరి మహిళ ఉంది, ఎవరు వితంతు ఉంది, ఈ మహిళ అయితే మనం తీసుకుపోయి వివరాలు ఇస్తే వాళ్ళు కిడ్నాప్ చేసుకోవచ్చు, అలాంటివి మీరేమన్నా ప్రశ్నలు అడుగుతారా?
అలా ఏమీ ఉండదు. ఎప్పుడు మేము క్లస్టర్ లోపలికి వెళ్ళినా, ఒక ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఆప్యాయంగా మమ్మల్ని పిలుస్తారు, మాతో కూర్చోబెట్టి మాట్లాడతారు. ఇలాంటి దురుద్దేశం అయితే ఏమీ ఉండదు, మేము అసలు చూడం కూడా.
ఇన్ జనరల్గా మీరేం మాట్లాడతారు ఒక ఇంటికి పోయినప్పుడు?
మీకేమన్నా స్కీమ్స్ కావాలా, మీరు ఎలా ఉన్నారు, మీకు హెల్త్ బాగుందా, ఇంకేమన్నా కావాలా, మీకు పెన్షన్ అందుతా ఉందా, అన్ని అన్ని విషయాలు కూడా మేము మాట్లాడుకు ఒక బంధువులాగా మాట్లాడుకుంటాం మేము.
మీకు ఎన్ని గృహాలు అలాట్ అయింటాయి?
నాకు యాభై కుటుంబాలు ఉన్నాయి. యాభై కుటుంబాలు కూడా మాకు చాలా క్లోజ్గా ఉంటారు. మా కోసం ఫోన్లు కూడా చేస్తారు రమ్మని చెప్పి. సో పండుగలు ఉండ ఉండేటప్పుడు కూడా మమ్మల్ని పిలుస్తూ ఉంటారు ఇంటికి బంధువుల్లా.
కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయంటే ఇట్లా మీరంతా అట్లా చేస్తారని చెప్పి, ఆ కేంద్ర నిఘా వర్గాలు నిజం చెప్పింది ఏ ఏ ప్రామాణికంగా చెప్పుంటారు వాళ్ళు?
అవన్నీ తప్పండి, ట్రాష్ అవన్నీ. మా మా జగనన్న మాకు ఇచ్చిన ఒక వాలంటీర్ వ్యవస్థని మేము మంచిగా తీసుకొని వెళ్తున్నాం అంతే. మమ్మల్ని ఇలా తీసుకొని వాళ్ళు బ్యాడ్గా మాట్లాడుకోవడం అనేది చాలా తప్పు. మమ్మల్ని ఏమైనా నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళకి ఏమైనా సపోర్ట్గా ఉంటుందేమో అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏమైనా చేస్తుండొచ్చేమో. కానీ మా జగనన్నకి ఎలాంటి ఒక మంచిగా చేస్తామా కానీ చెడ్డ పని అనేది మేము చేయము.
పద్దెనిమిది వేల అమ్మాయిల్ని తరలించారు మీరందరి ఇచ్చిన వివరాల ప్రకారం అని అంటున్నారు. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా మా అమ్మాయి ఇట్లా తప్పిపోయిందని మీకు వాళ్ళు చెప్పుకున్నారా ఎప్పుడైనా? ఏ మహిళ
మేము తరలించేది ఎవరైనా చూసారా? ఆహా, మేము తరలించేది ఎవరైనా చూసారా?
ఎప్పుడైనా మీకు ఒక కేసు ఏర్పడ్డం కానీ అలాంటిది ఏదైనా కనిపించిందా? మీరు ఫాలో అయ్యి
కరోనా టైంలో రమ్మనాల్సింది సార్.
ఇంకా మేము
కరోనా టైంలో వచ్చి చూడాల్సింది వాళ్ళ అభిమానులు ఎవరో, వాళ్ళ కార్యకర్తలు ఎవరో, అప్పుడు ఇంటింటికి వచ్చి చూడమనాల్సింది. మేము వెళ్ళాం కరోనా టైంలో, ఎవరన్నా వచ్చారా, పక్కకు నిలబడారా? మేము వెళ్ళాం. వాళ్ళకి ఏం బాధ అయిందో ఏమైందో, వాళ్ళకి తిండి లేకున్నప్పుడు
కరోనా ఒక ఇంట్లో వచ్చింది అంటే ఆ సరౌండింగ్స్ లో కూడా ఎవరు వెళ్ళరు.
వెళ్ళరు. అలాంటిది.
శానిటైజర్ వేసుకొని మాస్కులు వేసుకొని తప్ప బయట ఆ సరౌండింగ్స్ లో కూడా ఎవరు వెళ్ళరు. కానీ మేము వాళ్ళ ఇంటి దగ్గర నిలబడుకొని మీకు ఏం కావాలి, ఏమైంది, ఎవరికి ఏమైంది అని మొత్తం మేము సర్వే చేసి చేస్తున్నాం. నెలకు ఒక సర్వే చేస్తాం మేము, కరోనా ఎవరికి వచ్చింది ఏమి అనేది.
అట్లా అట్లా మేము ప్రజలకు సేవ చేసాం కానీ మేము ఇట్లాంటి పనులు అయితే అస్సలు చేయలేదు.
మళ్ళీ ఆ టైంలో మాట్లాడమనాలి.
మేము తరలిచ్చింది ఎవరైనా చూసారా అమ్మాయిలని? ఒక పింఛన్ ఒక పింఛన్ కావాలి, ఒక పింఛన్ ఒంటరి మహిళకి పింఛన్ కావాలి కాబట్టి ఒంటరి మహిళ ఆవిడ అనే డీటెయిల్స్ తీసుకుంటాం కానీ ఆవిడ ఒంటరి మహిళ, ఆవిడ వెళ్ళి కిడ్నాప్ చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి అని ఎవరికి మేము చెప్పము.
ఈ మీరు
అవసరం కూడా మాకు లేదు, అది అవసరము లేదు, గవర్నమెంట్కి కూడా అవసరం లేదు. చెప్ప చెప్పడానికి కూడా కొంచెం ఆలోచించి చెప్పాలి ఇలాంటి మాటలు. అది ఎట్లా నోటు ఉంది కదా అనేసని, మైక్ ఉంది కదా అనేసని, ఏదో ఉన్నారు కదా నా ఫ్యాన్స్ అనేసని మాట్లాడటం కాదు, కరెక్ట్ కాదు. ఇది ఒక మమ్మల్ని కాదు అనటము, ఏపీలో ఉన్న ప్రతి ఆడబిడ్డ వాలంటీర్ ప్రతి ఆడబిడ్డని అనటం ఇది, అది తప్పు, చాలా పెద్ద తప్పు ఇది.
అది
ఇప్పుడు ఇప్పుడు
దీనికి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సారీ చెప్పాల్సిందే.
ఇప్పుడు కరోనా టైంలో ఏ పార్టీ అయినా, ఇప్పుడు మన ysrcp తప్ప ఏ పార్టీ అయినా వచ్చి ఏమైనా సహాయం చేశారా? మన జగనన్న మన కోసం ఈ ఈ వ్యవస్థ పెట్టిన తర్వాత ప్రతి వాలంటీర్ ఇంటికి పోయి వాళ్ళకి కరోనా వచ్చినా కూడా అది చూసుకోకుండా వాళ్ళకి వచ్చింది చూసి అంబులెన్స్లో పంపించి సో అన్నీ చేశారు కదా. ఇలాంటి తప్పులు మా మీద ఎందుకు నిందలు పడుతుంటాయి? ఇలా ఇలా జరిగితే చెప్పు తీసుకొని నేను కొడతాను ఫస్ట్.
ఒక రాజకీయ నాయకుడు అంటున్నారు కదా, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో మీరు ఫస్ట్ తెలుసుకోండి.
మీరు పవన్ కళ్యాణ్
మమ్మల్ని అనటం కాదు, మీరు అన్నారు, ఎవరిని అన్నారు? ఎంత వేల మంది వాలంటీర్లు ఉన్నారు, మీరు అంత వేల మంది వాలంటీర్లు మీరు అభిమాని అవమానించారు ఈరోజు.
అంతే కదా.
రేపు ఎలా వస్తారు మీరు పార్టీ ఒక గెలిచి మీరు ఇంకొక పదవిలోకి ఎలా వస్తారు, ఎలా రావాలనుకుంటున్నారు? ఇంకా మీరు రాలేరు, అస్సలు రాలేరు. అది ఫస్ట్.
మీరు బేసిక్గా పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తుంటారా?
నేను పవన్ కళ్యాణ్ పెద్ద ఫ్యాన్ అండి, I'm biggest fan, పెద్ద ఫ్యాన్ నేను.
చూడండి చూడండి, పవన్ Kalyan పెద్ద fan. ఏమా నిన్ను ఆయన ఒక హ్యూమన్ ట్రాఫికరు, ఒక క్రిమినల్ చేశాడు. మీరు రేపటి నుంచి ఈ సినిమా చూస్తారా?
నేను ఒక సెకండ్ ముందు కూడా పవన్ కళ్యాణ్కి వీరాభిమాని, ఇప్పటికి కూడా ఆయన సినిమాలకి వీర.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు ఆమని అండి.
ఆమని.
ఆమని వాలంటీర్గానే పనిచేస్తున్నా, థర్టీ నైన్ వార్డులో తిరుపతిలో వాలంటీర్గా పనిచేస్తున్నా.
వాలంటీర్గా పనిచేస్తారా మీరు?
ఆయనకి నేను చాలా పెద్ద అభిమానిని, ఆయన సినిమాలకి ఫ్యాన్ని.
ఏ సినిమా బాగా నచ్చింది మీకు?
సినిమా సినిమా ఒక సినిమాని కాదు, వ్యక్తిగతంగా ఆయన సినిమాలు చూసి ఆయనకి పెద్ద ఫ్యానే కాదనట్లా. ఈ ఒక్క సంఘటన జరిగిన తర్వాత అస్సలు అస్సలు చాలా సిగ్గుపడుతున్నాను నేను, చాలా సిగ్గుపడుతున్నాను నేను.
ఈ ఈ లెక్కన రెండున్నర లక్షల ఓట్లని పోగొట్టుకోవడం మాత్రమే కాకుండా సినిమా హీరోగా ఆయన రేపు ప్రేక్షకులను కూడా మీ కుటుంబాల నుంచి పోగొట్టుకున్నట్టేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఖచ్చితంగా
ఖచ్చితంగా పోగొట్టుకున్నట్టే కదా.
ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ వింటున్నారా మీరు? మీ సినిమాలు కూడా ఇక్కడ చూడరంట. మీరు పొరపాటున అన్నారు, లేకపోతే తెలిసి అన్నారు, తెలియక అన్నారు, ఎవడన్నా స్క్రిప్ట్ రాయిస్తే అన్నారు.
ఒకరిని అనేటప్పుడు ఒకరిని అనేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి, ఆచి తూచి మాట్లాడాలి. ఎవరిని అంటున్నాం? అవతల ఆడబిడ్డలను అంటున్నాం. మీరు ఎంతో విలువిస్తారు కదా ఆడపిల్లలకి, మీరు అంటారు కదా,
మధ్యలో సినిమా తీశారు కదా.
వీరనారి అంటాడు ఆయన.
అంటారు కదా మీరు ఆడపిల్లని వీరనారి అంటారు కదా, అలాంటప్పుడు వీరనారి మీరు ఎలా అంటారు?
సైనిక
మీరేమైనా వచ్చి చూసారా మేము చేసిన పనులు? పొద్దున్నే లే పొద్దున్నే లేసి ఐదు గంటల నుంచి స్టార్ట్ చేసాం పెన్షన్లు మేము. న్యూ ఇయర్ వస్తే పన్నెండు గంటలకు ఇస్తాం మేము పెన్షన్లు.
మాలా ఎవరైనా చేయగలరా?
అర్ధరాత్రి.
మాకు జీతం తక్కువ రావచ్చు, కానీ మేము ఏ రోజు అలా బాధపడలేదు. ఒకరికి సేవ చేస్తున్నామనే ఒక ఇదిలోనే బాధపడ్డాం.
ఓకే.
ఎవరైనా ఒకటి తీసుకొని వాళ్ళు హ్యాపీగా అమ్మ చాలా thanks అమ్మ, మీరు మాకు ఇది చేసి పెట్టారంటే మేము ఎంతో సంతోషిస్తాం. మాకు కావాల్సింది అది, మాకు డబ్బులు కూడా ముఖ్యం కాదు. ఎంత కష్టం ఉన్నా కానీ మేము చేస్తాం, మా పనులు కూడా మేము మానుకొని చేస్తాం. అట్లా చేసాం మేము. అలా చేస్తే ఇప్పుడు మేము మమ్మల్ని ఇలా అనటం మాకు అస్సలు నచ్చలేదు. మాకు సారీ అయితే రావాలా, చెప్పాలా సారీ.
ఈయన ఎందుకని మిమ్మల్ని ఆ విధంగా టార్గెట్ చేసి అని ఉంటాడు? మీరు ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు కదా, పాపం మీకు అభిమానాలు దెబ్బతిని ఉంటాయి కదా, మనోభావాలు దెబ్బతిని ఉంటాయి కదా, ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేశాడు ఆయన?
రేపు సీఎంగా రావాలేమనే కోరిక ఉందేమో మాకు తెలియదు, కానీ ఇలా రెచ్చగొడితే వాలంటీర్స్ని వాళ్ళు వచ్చి ఈ పార్టీకి సపోర్ట్ చేస్తారేమో అనే ఒక, మేము వాలంటీర్స్ అంతా ఈ పార్టీకి సపోర్ట్ చేస్తారేమో అనే ఒక ఉద్దేశం కూడా ఉండొచ్చు.
ఎవరు?
కానీ మేము ఎప్పుడు కూడా జగనన్నకే, జగనన్న వెనకాలే మేము ఉంటాము.
ఓకే.
అది
మీరు మహిళా ఓటు బ్యాంకుకి మీరు బ్రిడ్జిలు కదా, ఇంటింటికి సంక్షేమ పథకాలు తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. అలాంటి మిమ్మల్ని తప్పుగా చూపిస్తే ఆ మహిళలందరూ మీ నుంచి దూరం జరుగుతారే అన్న ఒక అభిప్రాయము ఆయన కలిగి ఉండొచ్చా?
ఉండొచ్చు, ఆయన ఆలోచన అదే ఉండొచ్చు అని అనుకుంటున్నాం. కానీ అలాంటిది మాత్రం జరగదు, జరగనివ్వం కూడా అలాంటివి.
అసలు వాలంటీర్స్ ఒక పిల్లర్ కదా జగనన్నకి. సో వాలంటీర్స్ ఒక పిల్లర్ని తోసేస్తే ఇలాగుంటుంది అనేది ఒక దీంతో మాట్లాడి ఉండొచ్చేమో.
ఇలాంటివి మాట్లాడితే పిల్లర్స్ తొలగిపోవు, ఇంకా బలంగా నిర్మింపబడతాయి, ఇంకా
ఇప్పుడు మళ్ళీ మీరు రీఛార్జ్ అయ్యారన్నమాట.
అంతే, ఖచ్చితంగా
రీఛార్జ్ అవుతాం అంతే, ఖచ్చితంగా రీఛార్జ్ అవుతాం మేము. ఎవరో ఏదో అనేసారని మేమందరం రిజైన్ చేసుకొని వెళ్ళిపోలేదు కదా, ఇంకా దానికి మించి ఇంకా వన్ స్టెప్ ముందు కేసు ఇంకా బాగా చేస్తాం, ఇంకా బాగా.
వెళ్ళిపోరు. మీ మీరు ఎవరైనా ఇప్పటిదాకా ఇలా మాట్లాడారు కదా, మిమ్మల్ని అన్నారు కదా, ఈ కామెంట్లు విన్న తర్వాత మీ గృహం మీరు ఒక్కొక్క ఇంటికి పోతారు కదా, మీకంటూ కొందరు ఉంటారు కదా మహిళలు లబ్ధిదారులు, వాళ్ళే మీతో ఏమన్నా మాట్లాడారా? ఏమ్మా మిమ్మల్ని ఇట్లా అంటున్నారు?
అట్లేం లేదు. ఆ ఏమి విషయం
ఈ విషయాలు అయితే ఏం మాట్లాడలేదు వాళ్ళైతే,
నిన్నటి నుంచి ఇప్పటిదాకా ఎవరు మిమ్మల్ని?
అంతగా ఏం క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే మేము మేము ఇక్కడ మాట్లాడుకున్నాం వాలంటీర్స్ అందరం.
ఓకే
అంతే, వార్డులకు అయితే ఇంతవరకు పోలేదు.
వార్డులోకి ఇంతవరకు పోలేదు, మేము పోలేదు, మేము మీటింగ్ అవి ఇవి అని ఒక ఇదిలో ఉన్నాము.
ఓకే.
మేము ఇంకా వార్డులోకి పోలే. మేబీ పోతే మాకు ఎవరైనా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఏమైనా ఇట్లా ఏమ్మా ఇలా అన్నారంటే మిమ్మల్ని మీరేం తీసుకోవట్లేదా అని ఎవరైనా అడుగుండొచ్చు, అడుగుతారు కూడా. కొంతమంది ఉంటారు కామెంట్ చేసేవాళ్ళు, వాళ్ళ
సర్వేలో ఏం సర్వే చేస్తామన్నాడు, ఒక అమ్మాయికి లవర్ ఉన్నాడా, అలాంటి బ్రోతల పనులు చేసే వాళ్ళ కనపడుతున్నాం మేము. వాలంటీర్స్ అంటే చెప్పు తీసుకుని కొట్టాలా లేదా? అలాంటి మాటలు మాట్లాడితే ఒక ఆడబిడ్డను ఎలాగ మాట్లాడతారు?
ఎట్లా అంటే
ఎంతమంది ఆడపిల్లలు ఉన్నాము ఒక తెలుసా? ఎంతమంది నాలుగు లక్షల వాలంటీర్లలో ఎలాగ మాట్లాడతారు ఆ విధంగా? వచ్చి సర్వే ఏం చేస్తానమ్మా చూడమ్మా, గ్రౌండ్ లెవెల్లోకి రావాలి. మాకు క్షమాపణ చెప్పేంత వరకు అయితే వదిలేది లేదు మేము.
స్ట్రాంగ్గా ఏం చెప్తారమ్మా అసలు పవన్ కళ్యాణ్కి?
లాస్ట్కి ఏమంటామంటే లాస్ట్కి చెప్పు తీసుకొని కొడతామంటాం. మాకు క్షమాపణ చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి, మేమైతే ఒప్పుకోము.
ఓకే ఓకే ఓకే.
రాజకీయ నాయకుడి ఆపోజిట్లో ఉండి అట్లా మాట్లాడకూడదు.
అదే.
అయితే మనం ఇప్పుడు ముప్పై తొమ్మిదో వార్డు తిరుపతిలో ఉన్నాము. ఇక్కడున్న మహిళలు అయితే పవన్ కళ్యాణ్ మాట్లాడిన తప్పు, ఇదిగో చూపిస్తున్నాను నీకు చెప్పు అని చెప్పి చాలా తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఆయన ముక్కు నేలకేసి రాసే వరకు మేము ఒప్పుకోమన్న ఒకానొక ఆవేదన వ్యక్తం చేశారు. నువ్వు చూసావా వీర నారీమణులను నీ పార్టీలో మా మహిళలను అంటావు కదా, వీరత్వం అంటే ఇది, కావాలంటే చూసుకో అని చెప్పి చెప్పు చూపించారు. రేపటి రోజున ఆయన మారి మనసు మారి వీళ్ళకి క్షమాపణలు చెప్తాడు ఈ ఆడబిడ్డలకి, లేకపోతే ఏం ఏం జరగబోతుందో అనేది ఒక సస్పెన్స్.